ఈరోజు నేను సైబర్ క్రైమ్స్ డిప్యూటీ కమిషనర్ డి కవిత గారిని కలవడానికి కారణం పద్దెనిమిది లక్షల మంది ఉన్న ఫాలోవర్స్ అయిన నా ఫేస్బుక్నే మార్చి మూడవ తారీఖుని రాజకీయ నాయకుల తొత్తులు హ్యాంగ్ చేసి హ్యాక్ చేసి ఇలాంటి నూడు పిక్చర్లు మార్చి మూడు నుంచి ఈరోజు మార్చి ఇరవై రెండు పంతొమ్మిది రోజులుగా ఇలాంటి న్యూడ్ పిక్చర్స్ చేస్తున్నారని నేను కంప్లైంట్ ఇచ్చాను నా ఫేస్బుక్ చూడండి పద్దెనిమిది లక్షల మంది ఫాలోవర్స్ మేడం కవిత గారు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ అలాగే కాపీ టు ద మార్క్ అగర్బర్గ్ అండ్ కాపీ టు ద ఐటీ మినిస్టర్ ఇన్ ద కంట్రీ అండ్ కాపీ టు ద మీడియా ఎందుకు అంటే నా వాయిస్ని నేను ఇక్కడ అవినీతి పనులందరినీ ఎత్తి చూపిస్తున్నాను నన్ను ఎలా డ్యామేజ్ చేయాలి నన్ను ఎలాగ అరెస్ట్ చేయాలి నా మీద ఏ నింద మోపాలి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న ఈ రాజకీయ నాయకులకి అవకాశం లేదు ఎందుకంటే నేను ఐదు లక్షల కోట్లు దానం చేశానే తప్ప మూడు లక్షల పదివేల మంది అనాథులను కాపాడానే తప్ప నలభై లక్షల వితంతులు ఆదుకున్నానే తప్ప రెండు కోట్ల పది లక్షల యూత్ని ట్రైనింగ్ చేసేనే తప్ప ఎవరి దగ్గర ఏ అవినీతి పని నేను చేయలేదు అది తెలిసి ఇంకా ఏం చేయాలో తెలియక నేను గ్లోబల్ పీస్ సమ్మిట్ పెడతానంటే తమ్ముడు రేవంత్ రెడ్డి మాటిస్తే అక్కడ సోనియా గాంధీ దాన్ని అడ్డుకున్నారు అందుకే ఈరోజు తెలంగాణ ఎనిమిది లక్షల కోట్లు అప్పు అప్పులు తీర్చడానికి ఇవన్నీ నేను మీడియాలో వీళ్ళందరినీ ఎత్తి చూపిస్తున్నాను గనక రాజకీయ నాయకుల్ని అది పవన్ కళ్యాణ్ తొత్తులు అవ్వచ్చు మరి ఇంకెవరైనా తొత్తులు అవ్వచ్చు నా ఫేస్బుక్ని హ్యాక్ చేసి నన్ను ఇబ్బంది పెడతా పెట్టాలని చూస్తున్నారు కనుక నేను సుప్రీంకోర్టులో ఫైల్ చేసే ముందు ప్రొసీజరల్గా ఇక్కడ డీసీపీ గారికి ఇవ్వాలా ఇచ్చాము తర్వాత కమిషనర్ గారికి రేపే పంపిస్తాం మండే నెక్స్ట్ వీకు అనేక లా సూట్లు ఫైల్ చేయవలసిన అవసరం ఉంది నా ఫండమెంటల్ రైట్స్ని ధన్య తెలుగులో ప్రాథమిక హక్కులు రైట్ టు లైఫ్ ఆర్టికల్ ట్వంటీ వన్ రైట్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ నైన్టీన్ నా ప్రాథమిక హక్కుల్ని రెండు వందల కోట్లు రెండు వందల దేశాల్లో ఉన్న ఫాలోవర్స్ నానోరే ముయించాలంటే ప్రజల తరపున మాట్లాడుతున్నందుకు మీ అందరి తరపున మాట్లాడుతున్నందుకు ఇంకెవరు నోరు మూయించరు వీళ్ళు మరి మీ భార్యలు ఏం చేస్తారు మీ ఫేస్బుక్ని హ్యాక్ చేసి నూడు పిక్చర్లు అయితే నాకంటే పర్వాలేదు నేను ఇలాంటి పనులు చేయనని నా భార్యకి తెలుసు కానీ మీ భార్యలు ఏం చేస్తారు మీ పిల్లలు ఏం చేస్తారు కనుక మీ తరపుని మీ అందరి తరపుని ఈ సోషల్ మీడియాని హ్యాక్ చేసి నా ఫేస్బుక్ని హ్యాక్ చేసిన వారికి తగిన చట్ట ప్రకారం వారికి నేను శ్వాస చెప్తాను మీరందరూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఒకవేళ డెబ్భై రెండు గంటల్లో ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే ఎలాగా మన ఛారిటీ సిటీ సదాసుపేట పన్నెండు వందల ఎకరాల్లో ఏఐ వరల్డ్స్ లార్జెస్ట్ యూనివర్సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేఏపాల్ యూనివర్సిటీ పెడుతున్నాం మన సొంత ఫేస్బుక్ పెట్టాలని పది సంవత్సరాల క్రిందటే అప్పుడు నేను మా వాళ్ళతో అన్నాను మన ట్విట్టర్ ఎందుకు ఉండకూడదు మన ఫేస్బుక్ ఎందుకు చైనాకి అలీబాబా అని ఉందే చైనా అమెరికా కంటే ముందుకెళ్ళిపోతుందే మనం వంద సంవత్సరాల వెనక్కి ఎందుకుంటాం మన మార్క్ జకర్బర్గ్ లాంటి వాళ్ళని బిల్ గేట్స్ లాంటి వాళ్ళని లక్షల మందిని ఇండియాలో నేను ట్రైనింగ్ ఇస్తాను మీరందరూ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి మీ రెజమీలు పంపండి నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను తద్వారా మన నూట యాభై కోట్ల ఇండియన్స్ని నూట యాభై కోట్ల ఇండియన్స్లో ఉన్న తెలివైన వారి ద్వారా ప్రపంచాన్ని శాసిద్దాం చైనా కంటే అమెరికా కంటే ముందంజ వేద్దాం వేసి తీరుద్దాం దానికి రుజువు నేను గూగుల్ సిఇఓ మైక్రోసాఫ్ట్ సీఈఓ మన ఇండియన్స్ థ్యాంక్ యూ వెరీ మచ్